నేను ఒక కప్పు శనగపిండితో మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. మీరు ఎంత చేసుకోవాలి అన్న దాన్ని బట్టి కప్పుతో అయినా గ్లాస్తో అయినా మెజర్మెంట్గా తీసుకొని చేసుకోండి. ఇప్పుడు ఉండలు లేకుండా కంపల్సరీ జల్లి పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత లోతుగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని నెయ్యితో అయినా ఆయిల్తో అయినా అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నా. ఇప్పుడు రెండు పొయ్యిలని కూడా ఒకేసారి ఆన్ చేసుకోండి. మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. అది అల్యూమినియం అయి ఉంటే ఇంకా బాగుంటుంది. ఒకవైపు పెట్టుకోండి. అలానే నూనె కాచుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి. నేను ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నా కదా, అదే కప్పుతో రెండు కప్పుల వరకు ఆయిల్ తీసుకున్నా. నేను చెప్పాను కదా మిస్టేక్స్ ఏం లేకుండా మీకు మెజర్మెంట్స్ చెప్తా అని. అయితే మీరు వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆయిల్ తీసుకోండి. నేను రెండు కప్పుల వరకు నూనె తీసుకోవడం వల్ల ఒక చిన్న ప్రాబ్లం అయితే అయ్యింది. మీరు వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు చక్కెర తీసుకుంటున్నా. మీరు షుగర్ తక్కువగా తింటారా ఎక్కువగా తింటారా అన్న దాన్ని బట్టి వేసుకోండి. నేను అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నా. రెండు కప్పుల వరకు చక్కెర తీసుకుంటే ఒక కప్పుతో వాటర్ వేసుకుంటే పానకం మంచిగా అవుతుంది. ఇప్పుడు తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. అండ్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. కుకింగ్ చేయడంలో ఎంత ఎక్స్పర్ట్స్ అయినా ఎప్పుడైనా ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఒకసారి చేయగానే ఫెయిల్ అయిపోతే మళ్ళీ నాకు రాదేమో అనుకొని చేయకుండా ఉండొద్దు. ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయినా కానీ దాని తాలూకా ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా మనతో ఉంటుంది. రెండోసారి మనం సక్సెస్ కావడానికి అది మనకి యూజ్ అవుతుంది. అది కుకింగ్ కావచ్చు, లైఫ్ కావచ్చు. చూసారు కదా, ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకున్నా. నేను ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నా. మీకు ఈ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయండి. చూస్తున్నారు కదా, నాకు మంచి గోల్డెన్ కలర్లో పానకం అయితే రెడీ అయిపోయింది. ఇలా చేతుల మధ్య పెట్టుకుంటే ఇలా తీగలా వస్తుంది కదా, ఇలా వచ్చిందంటే పానకం మనకి పర్ఫెక్ట్గా తయారైందని అర్థం. నేను ఈ వీడియోలో చెప్పే టిప్స్ని పాటిస్తే మీకు మైసూర్ పాక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి వీడియోని. అలానే లోతుగా ఉన్న ఒక స్పూన్ని తీసుకొని ఒక్కొక్క స్పూన్ చొప్పున శనగపిండిని వేసుకొని విస్కర్తో కలుపుకోండి, ఉండలు లేకుండా. మీ దగ్గర విస్కర్ కనుక లేకపోతే మీరు స్పూన్తోనే కలుపుకోవచ్చు, కానీ విస్కర్తో కలుపుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. మిగిలిన శనగపిండిని కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. మనం రెండు పొయ్యిలని కూడా ఒకేసారి ఆన్ చేసుకున్నాం కదా. పానకం చేసుకుంటున్న వైపు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంటని. అలానే నూనె కాచుకుంటున్న వైపు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సిమ్లోనే పెట్టండి మంటని. శనగపిండి మొత్తం కూడా పానకంలో ఉడికిన తర్వాత ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. పొరపాటున కూడా నూనెని ఒకేసారి వేసుకోకండి, ఒక్కొక్క స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసిన తర్వాత ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత ఇంకొక స్పూన్ వేసి కలుపుకోవాలి.
ఆయిల్ అంతా ఒకేసారి వేసుకున్నారంటే మీకు గుల్ల మైసూర్ పాక్ అయితే రాదు, సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మిస్టేక్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నూనె అంతా కూడా ఒకేసారి వేసుకోకూడదు, కలపడం ఆపకూడదు. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని అలానే ఉంచుకోండి, మిగతాదంతా కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇలానే వేసుకుంటూ కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా జిగురుగా అవ్వాలి, గిన్నె నుండి సపరేట్ అవుతూ రావాలి. ఇలా జిగురుగా వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కడాయిలో మిగిలిన నూనెని వేసుకొని కలపకుండా అలానే నెయ్యిని అప్లై చేసుకున్న లోతు గిన్నెలో వేసుకొని అలా వదిలేయండి కలపకుండా. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తరువాత కొద్ది కొద్దిగా చల్లారుతుంది. అప్పుడు నైఫ్తో కానీ లేదా స్పూన్తో కానీ కింద అడుగు భాగం వరకు గీతలు పెట్టుకోండి మీకు నచ్చిన షేప్లో. తరువాత ఒక ఆరేడు గంటల వరకు అలానే వదిలేయండి. ఒక ఆరు గంటల తరువాత ఈ గిన్నె పైన ఒక ప్లేట్ని బోర్లించి మనం రివర్స్లో మళ్ళీ బోర్లిస్తే కనుక మైసూర్ పాక్స్ అన్నీ కూడా ప్లేట్లో పడిపోతాయి. మీరు మైసూర్ పాక్ చేసుకునేది గిన్నెలో అయితే కనుక సైజెస్ అన్నీ కూడా కొన్ని చిన్నగా పెద్దగా వస్తుంటాయి, దానికి మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. వీటన్నింటిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకొని మంచి షేప్ అయితే ఇవ్వచ్చు.